ఒక కస్టమర్వి పంజాబీ డ్రెస్సులు కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ రెండు అయితే తీసుకున్నాను మెటీరియల్స్. ఇవి మెయిన్ పీస్లు, ఇవి లైనింగ్ పీస్లు. పక్క పెట్టేసుకుందాం. ఫస్ట్ ఇవి ఉన్నాయి కదా, ఫస్ట్ లైనింగ్ రెండు మడతలు ఉందండి ఇది. దీన్ని నాలుగు మడతలుగా ఫోల్డింగ్ అయితే చేసుకుందాము. మనకి పన్న పొడవు ఎటు సైడ్ ఉందో దాన్ని మనం చూసుకొని ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. యాజ్ it is ఉంది. ఇప్పుడు ఇది కొంచెం మందంగా ఉంది, ఇదో కొంచెం మెత్తగా ఉందండి. ఇలా వేసుకుందాం. కాకపోతే ఫస్ట్ ఇది కట్ చేసుకున్నాక ఇది కట్ చేసుకుందాం. ఒకటి బ్యాక్ సైడ్, ఒకటి ఫ్రంట్ సైడ్, రెండు వీటిని నేను ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇప్పుడు టేప్ తీసుకొని డ్రెస్ యొక్క పొడవు వచ్చేసి ముప్పై తొమ్మిది అండి. ముప్పై తొమ్మిది అంటే లైనింగ్ వచ్చేసి మనం ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ తక్కువ పెట్టుకోవాలి. ముప్పై తొమ్మిది అంటే మనం ముప్పై ఐదు పెట్టుకుందాం, మైనస్ నాలుగు చేసేద్దాం. ముప్పై తొమ్మిది మైనస్ ముప్పై ఐదు పెట్టుకుందాం. ముప్పై ఐదు అంటే మనకి ఖర్చు కూడా మనం కింద ఫోల్డింగ్ చేసుకోవాలి కదా, దానికోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుందాం. అంటే ముప్పై ఆరు ఇంచుల దగ్గర నేను మార్కింగ్ చేస్తున్నా. సరే, ఇక్కడ నుంచి మనం కొలుసుకుంటే ఇటు కూడా ముప్పై ఆరు ఇంచులు అయితే ఉండాలి. ఇలా ఇప్పుడు మనము షోల్డర్ మార్కింగ్ చేసుకుందాం. బోట్ నెక్ పెట్టమన్నారు. షోల్డర్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, నెక్ వచ్చేసి నాలుగు ఇంచులు. హార్మోల్ యొక్క పొడవు కూడా మనం సెవెన్ ఇంచెస్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనం స్ట్రైట్గా హార్మోల్కి ఇలా స్ట్రైట్ గీసుకోవాలి. ఇప్పుడు హార్మోల్ వచ్చేసి ఇక్కడ వన్ ఇంచ్ పెట్టేసుకొని, నా దగ్గర స్కేల్ ఉంది కదా, ఇలా స్కేల్ తోటి అయితే హార్మోల్ రౌండ్ అయితే డ్రా చేస్తున్నా. తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు మనము డ్రెస్ యొక్క పొడవు అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చెస్ట్ లూజ్ ఇవన్నీ తీసుకుందాము. చెస్ట్ లూజ్ వచ్చేసి thirty five thirty five divided by four చేస్తే మనకి ఎంత వచ్చింది, పాదొక్క తొమ్మిది ఇంచులు వచ్చింది. అంటే ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ వచ్చింది.
మనం ఎంత పెట్టుకోవాలి, ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ పెట్టుకోవాలి ఇక్కడ. నెక్స్ట్ మళ్ళీ ఎగ్జాక్ట్లీ మళ్ళీ చెస్ట్ దగ్గర మనం మార్కింగ్ చేసుకుందాం. సేమ్ యాజ్ it is అది కూడా థర్టీ ఫైవ్ వచ్చింది కాబట్టి eight seven point eight point seven five మనం మార్కింగ్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఇవి ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో చాలా మందికి తెలియదు కదా, ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను చూడండి. షోల్డర్ దగ్గర నుంచి నైన్ ఇంచెస్ దగ్గర చెస్ట్ పాయింట్, షోల్డర్ దగ్గర నుంచి ఫోర్టీన్ దగ్గర మన హిప్ అంటే నడుము, షోల్డర్ దగ్గర నుంచి ట్వంటీ వన్ అంటే ఇక్కడ ఇది ఉంటుంది కదా మన స్కర్ట్ స్లిట్ ఉంటుంది కదా స్లిట్ది, సో అది అన్నట్టు. వేస్ట్ పాయింట్ మనది ట్వంటీ వన్, హిప్ వచ్చేసి ఫోర్టీన్, చెస్ట్ వచ్చేసి నైన్. ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి. స్కర్ట్ పొడవు పదమూడు, నడుము వచ్చేసి థర్టీ వన్. థర్టీ వన్ అంటే మనకు డివైడ్ బై ఫోర్ చేస్తే సెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ వచ్చింది, అంటే పాదొక ఎనిమిది ఇంచులు వచ్చింది ఇక్కడ. ఇది ఇక్కడ వేస్ట్ వచ్చేసి ఫార్టీ వన్. ఫార్టీ వన్ని నాలుగు భాగాలుగా ఫార్టీ వన్ని నాలుగు భాగాలుగా డివైడ్ చేస్తే మనకి ఎంత వచ్చిందంటే టెన్ పాయింట్ టూ ఫైవ్ వచ్చింది, అంటే పది బావు వచ్చింది. పది బావుని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకుందాం. ఇది ఇది మనకి ఎగ్జాక్ట్లీ కొలతలు అన్నట్టు ఇలా వచ్చింది కర్వ్ అయితే. ఇప్పుడు ఇక్కడ నుంచి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి, ఇక్కడ నుంచి టూ ఇంచెస్, ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్, ఎందుకంటే వెళ్ళే కొద్దీ మనది ఇలా వస్తుంది అన్నట్టు. అంటే మన స్కర్ట్ దగ్గర విడుతూ వస్తుంది కదా, మనకి స్లిట్ వచ్చే దగ్గర ఏమవుతుందంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని మనం ఫోల్డింగ్ చేసుకోవాలన్నట్టు. క్లాత్ అనేది ఇలా ఇలా ఫోల్డ్ అయిపోతుంది, ఈ విధంగా ఫోల్డ్ అయిపోతుంది. సో అట్లా అని పెట్టుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా పదకొండు పెట్టుకుందాం. ఇలా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ వన్ ఇటు సైడ్ వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పంజాబీ డ్రెస్ యొక్క కటింగ్ ప్రాసెస్ అయితే వచ్చిందండి మార్కింగ్. ఇప్పుడు నెక్ డ్రా చేసుకుందాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలి.
ఇలా డ్రాప్ నెక్ అయితే ఇలా బోట్ నెక్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కోసం లోతులు అయితే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఎలా డ్రా చేసుకోవాలి. బ్యాక్ పొడవు వచ్చేసి ఎంత ఉంది, ఎయిట్ వచ్చిందండి. బ్యాక్ నెక్ పొడవు ఎయిట్ వచ్చింది. దీని నుంచి త్రీ ఇంచెస్ ఇలా త్రీ ఇంచెస్ని బోట్గా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్, దీన్ని ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనము డ్రాప్ నెక్ అనేది బోట్ నెక్ అనేది పెట్టుకోవచ్చు ఇలా అన్నట్టు. ఇంతేనండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, ఇది బ్యాక్ నెక్. ఈ త్రీ ఇంచెస్ ఇది తీసుకున్నాం, ఇది డ్రాప్ నెక్. ఇంతే పంజాబీ డ్రెస్ యొక్క కటింగ్ ప్రాసెస్. ఇప్పుడు మనం అయితే కట్ చేసుకుందాం. ఫస్ట్ ఎప్పుడైనా బ్యాక్ పార్ట్దే కట్ చేసుకోవాలి, రెండు వేసినప్పుడు మడతలు. ఇక్కడ స్లిట్ పెట్టుకుంటాం కాబట్టి మనము ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. అలాగే ఇది కూడా సేమ్ ఇక్కడ నెక్. ఇప్పుడు దీన్ని మనం విడి తీసుకుందాం, ఓపెన్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు దీన్ని తీసేద్దాం. ఇప్పుడు మనం దీన్ని మార్కింగ్ చేసుకున్నాం. ఇది బ్యాక్ సైడ్ది, ఇది బ్యాక్ అండి. సో బ్యాక్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఫ్రంట్. ఫ్రంట్కి మనం ఎప్పుడైనా సరే లోతులు అయితే తీసుకోవాలి హార్మోల్ దగ్గర. ఫ్రంట్ నెక్ కట్ చేసుకుందాం. ఇంతేనండి, ఇది front. So front and back అయితే కటింగ్ అయిపోయింది. చేతులకు అయితే మనకి లైనింగ్ ఎక్కడ అడ్జస్ట్ కాలేదు, మిగలలేదు. ఇప్పుడు మనం చేతులు కట్ చేసుకోవాలంటే మనము చేతులకు అయితే ఇప్పుడు లైనింగ్ వేయట్లేమండి, ట్రాన్స్పరెంట్గా కుడుతున్నాయి ఇక, మరి లైనింగ్ మిగలలేదు కదా. సో కస్టమర్కి అయితే నేను చెప్తాను, తను వింటది చెప్పినా కూడా, ఎందుకంటే రెగ్యులర్ కస్టమర్ కాబట్టి. కొత్త కస్టమర్ అయితే మనం ఏం చెప్పలేం, వాళ్ళు చెప్పింది మనం వినాలి. నెక్స్ట్ ఇది కూడా కట్ చేద్దాం. ఒకేసారి రెండైతే వేసుకొని కట్ చేయొచ్చులే కానీ.
ఇలా అన్నమాట. ఇలా వేసుకోవాలి, ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఇది పరుచుకున్నప్పుడు అంటే ఒక లైనింగ్ ఇంకో లైనింగ్తో కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ని యూజ్ చేయాలి, ఫ్రంట్ పార్ట్ అస్సలు యూజ్ చేయొద్దు. ఇలా ఇప్పుడు కట్ చేస్తున్నాం. ఇప్పుడు మనం ఎక్కడెక్కడ టక్స్ అయితే పెట్టుకున్నామో అక్కడక్కడ టక్స్ అయితే పెట్టుకోవాలి. ఇది తీసేద్దాం. దీన్ని కూడా బోట్ నెక్ మార్కింగ్ చేసుకున్నామండి. కాకపోతే బ్యాక్ సైడ్ నెక్ ఇది బ్యాక్ అండి. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేద్దాం. ఇది ఫ్రంట్. సో ఇది ఫ్రంట్ కదా, ఇలా లోతులు తీసేసిన. దీన్ని ఇప్పుడు మనం బోట్ నెక్ తీసేద్దాం. ఫ్రంట్ వచ్చేసి ఇది ఈ నెక్ మనం వేసుకున్నాక ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ రెండు లైనింగ్లను వేసి మనము ఈ ఒరిజినల్ పీస్ అయితే కట్ చేసుకుందాం.
ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర అంటే పదిన్నర పెట్టుకోవాలి. చేతి లూజు పది అంటే మనం ఐదు పెట్టుకోవాలి. ఈ నుంచి త్రీ ఇంచెస్ నుంచి డౌను. ఆర్మోల్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్, రెండు ఇంచులు ఖర్చుకి ప్లస్ లోతు. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు రెండు టాప్ లేస్ కట్ చేయాలి కదా.
ఇది వచ్చేసి మనకు బ్యాక్ అండ్ ఫ్రంట్ అండి. ఇలా సరిపోయింది కదా. నేను ఇటు సైడ్ కొంచెం ఎక్స్ట్రా తీసాను, ఇది మనము తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓవరాల్గా అయితే ఇలా వచ్చింది బ్యాక్ అండ్ ఫ్రంట్. ఇది చేతులు, ఇది ఇది బ్యాక్ అండ్ ఫ్రంట్, అది చేతులు అండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే ఈ యొక్క డ్రెస్ అయితే మనం కటింగ్ ప్రాసెస్ చూసాం కదా, స్టిచ్చింగ్ ప్రాసెస్ నెక్స్ట్ వీడియోలో మనం చూపిస్తానండి. ఇప్పుడైతే ఇదైతే కటింగ్ అయిపోయింది. ఈ పీస్ని మనం ఇందులో పెట్టేసుకుందాము. అలాగే మనకి పీస్ మిగిలిందిగా ఇది కూడా ఇందులో పెట్టేసుకుందాం. దీన్ని పక్కా పెట్టుకుందామండి. నెక్స్ట్ ఇది ఉంది కదా, ఇది పీస్, ఈ పీస్ను కూడా మనం కట్ చేసుకుందాం.
ఇలా వేసుకున్నాము. ఇప్పుడు ఈ పీస్ వేసుకున్నాము. ఒక్కసారి లెంత్ చూసుకుందామండి. మనకు రావాల్సింది వచ్చేసి థర్టీ నైన్. ఓకే, కట్ చేసుకుందాం. ఇదేనండి ఫ్రంట్ అండ్ బ్యాక్. ఈ రెండు ఈ నాలుగు లేయర్స్ కదా ఫోల్డింగ్లో. సో బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి వచ్చింది. వీటి యొక్క కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చేతులు కటింగ్ చేద్దాం మనం. ఇది చేతులండి. సో మనకి ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకుంటే మనకి రెండు చేతులు అనేది కరెక్ట్గా వస్తాయి ఇలా అన్నట్టు. ఇప్పుడు సమానంగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ చెయ్యి యొక్క పొడవు అనేది మార్కింగ్ చేసుకుందాం.
సేమ్ ఈ చెయ్యి యొక్క పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర, అంటే మనం పదిన్నర మార్కింగ్ చేసుకోవాలి. వన్ టూ త్రీ పదమూడున్నర అంటే నేను చెప్తా చూడండి. ఇది వచ్చేసి ఎనిమిదిన్నర స్కేలు, పదిన్నర దగ్గర నేను మార్కింగ్ చేసుకున్నాను కదా. ఇది వచ్చేసి పైన మనం మూడు కుచ్చు వచ్చినట్టు పప్పు పెడుతున్నాను. ఇది త్రీ ఇంచెస్, ఇది కూడా త్రీ, బాక్స్ మొత్తం త్రీ. ఇప్పుడు ఈ నుంచి మనం డౌన్ అనేది చేసుకోవాలి. ఇలా ఇది వచ్చేసి ఇలా వస్తుంది కర్వు. చేతి యొక్క లూజ్ వచ్చేసి ఐదు ఇంచులండి. ఈ డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ డౌన్ అయితే ఇలా దిగుతుంది. రెండు ఇంచులు కుచ్చుకు పెట్టుకున్నాను. సో లోతు కూడా తీసుకోవాలి కదా, ఇలా వస్తుంది. మీకు అర్థమవుతుందో లేదో నేను కటింగ్ అంతా చేసినాక చూపిస్తా. ఇక్కడ మనకు సంఖ హార్మోన్ లూజ్ కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇప్పుడు ఈ రెండింటిని మనం ఓపెన్ చేసుకుంటే, ఈ రెండింటిని ఓపెన్ చేసుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ టక్స్. ఇది మనకు ఫ్రంట్, ఇది వచ్చేసి బ్యాక్, ఇలా వస్తుంది అన్నట్టు. దీనికి కూడా లైనింగ్ వేయట్లేను, ఓన్లీ ఇదే పీస్. సో మన తన డ్రెస్సులు అయితే ఇవేనండి. ఈ మూడు డ్రెస్సులు తనయే, ఎలా కుట్టేసేయాలి. ఈ మిగిలిన పీస్ కూడా డోరీస్ కోసం ఇందులోనే పెడుతున్నా. కట్టకట్టేద్దాం. ఇంతేనండి, కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఈ మూడు డ్రెస్సులు. అలాగే ఈ యొక్క డ్రెస్ ఉంది కానీ నేను ఏం చేసిన అంటే దీని యొక్క లైనింగ్ అయితే వాష్ చేయలేదు, పిండేయాలి. పిండేసి దీన్ని కూడా కట్ చేద్దాం. సో కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వీటి యొక్క స్టిచ్చింగ్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Bye bye.